లాజర్ గారు ఎవరు, ఈయన జీవితం ఏంటి అని గనక మనం ఆలోచిస్తే ఒక మాట వాక్యం సెలవిస్తుంది. ఈ లాజర్ గారిని, లాజర్ గారు రోగి అయి ఉండగా వర్తమానం పంపించారు. చూద్దాం ఒకసారి యోహాను సువార్త పదకొండో అధ్యాయము మూడో వచనం. అతని అక్క చెల్లెండ్రు, ప్రభువా ఇదిగో నీవు ప్రేమించువాడు రోగి అయి ఉన్నాడని ఆయన యొద్దకు వర్తమానము పంపిరి. యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గరకు వర్తమానం పంపిస్తూ ఏమని పంపించారు? నీవు ప్రేమించువాడు రోగి అయి ఉన్నాడు. మా తమ్ముడు రోగి అయి ఉన్నాడండి అని చెప్తే సరిపోదా? లాజరు రోగి అయి ఉన్నాడంటే చెప్తే సరిపోద్దా లేదా? కానీ ఏ మాట ప్రయోగిస్తున్నారు వాళ్ళు? నీవు ప్రేమించు అంటే యేసుక్రీస్తు వారు లాజర్ గారిని అంతగా ప్రేమించడానికి ఏముందంటారు? ఏం చూసి ప్రేమించుంటారు? ఏదో ఒకటి లేకుండా ప్రేమించరు కదా, అంతేనే కదా? మనం ఒక వ్యక్తిని ప్రేమిస్తున్నాము అంటే మనకు నచ్చింది ఏదో ఉండాలి వాళ్ళల్లో. మనకు నచ్చింది ఏదో లక్షణం వారిలో ఉన్నప్పుడే మనం వారిని ఎక్కువగా ప్రేమిస్తాం. ఇప్పుడు నేను ప్రేమించే లాజరు అని యేసుక్రీస్తు వారు చెప్పట్లా, నీవు ప్రేమించే లాజరు అని అంటే సమాజానికి తెలిసేలా లాజరు గారిని ప్రేమించారు యేసుక్రీస్తు వారు. మనుషులు ఎవరు చూసినా ఆ లాజరా యేసుక్రీస్తు ప్రేమిస్తాడే అతనేనా అని చెప్పుకునేలా యేసుక్రీస్తు వారు లాజర్ గారిని ప్రేమించారంటే ఎంత సత్ప్రవర్తన కలిగిన వారు లాజర్ గారు. అలా కాకపోతే అంత ప్రేమించగలరా? లోకమంతటిని ప్రేమించడం వేరు, పాపిని ప్రేమించటం వేరు, నచ్చిన వారిని ప్రేమించడం వేరు, ఇంకా దేవునికి అనుకూలంగా బ్రతికే వారిని ప్రేమించటం వేరు. ఇక్కడ లాజర్ గారు చాలా మంచి ప్రవర్తన కలిగిన వారు. బహుశా అక్కల వలె ఆయన కూడా తనను తాను తగ్గించుకుంటూ జాగ్రత్తగా ఉండేవారేమో. ఇంకా చెప్పాలంటే బేతనీకి రాగానే బేతనీకి రాగానే వీరింటికి వచ్చేవారు కదా, వస్తున్నారని తెలియగానే మార్త గారికి వల్లనే లాజర్ గారు కూడా యేసుక్రీస్తు వారిని ఎదుర్కోవడానికి వెళ్ళేవారేమో. ప్రభువా రండి ప్రభువా, మీరు కూడా మా అక్క చెప్పిన రండి ప్రభువా అని అడిగేవారేమో. ఒకవేళ అలా అడగకపోయినా ఇంటికి ఎంటర్ అవ్వగానే వచ్చింది యేసుక్రీస్తు వారు కాబట్టి, పురుషుడు కాబట్టి కావలసిన ఏ సేవైనా ఎక్కువగా ఎవరు చేస్తుంటారు? అంతే కదా. మగపిల్లలు ఉన్నప్పుడు ఎవరు చేస్తారు మగపిల్లలకి సర్వీసు? యేసుక్రీస్తు వారు వచ్చారండి, మంచినీళ్ళు ఇవ్వాలి, ఆడపిల్లలు ఇస్తారు. కానీ ఏదైనా అవసరమైనప్పుడు యేసుక్రీస్తు వారు అడగాలంటే చనువుగా ఎవరిని అడుగుతారు? మనకి లోకంలో తెలిసిన ఒక విషయం చెప్పనా, కొత్తగా పెళ్ళై పెళ్లి కొడుకు మన ఇంటికి వచ్చాడు అనుకోండి, తెల్లారు లేచి ఏ పని చేయాలని బామ్మర్దిని అడుగుతాడు కాదా? ఏ ఎందుకని? మగపిల్లడు కాబట్టి. అదే ఆడపిల్లలైతే ఆడపిల్లలు సంప్రదిస్తాం. ఇప్పుడు మనం ఆలోచన చేద్దాం, యేసుక్రీస్తు వారు వారింటికి వస్తే వంటలు చేసి వడ్డించే విషయంలో అక్కలిద్దరు అక్క చెల్లెళ్ళిద్దరూ బాగా సహాయం చేసినా యేసుక్రీస్తు వారికి వ్యక్తిగతంగా ఏ అవసరమైన ఎవరు చేస్తుంటారు? లాజర్ గారే చేస్తుంటారు. ఆ చేసే విధానం నచ్చి యేసుక్రీస్తు ఎక్కువ ప్రేమించుంటారు.
కదా. రాగానే కాళ్ళు కడుక్కోవడానికి నీళ్ళు ఇచ్చినప్పుడు కానీ, భోజనానికి కూర్చోగానే చేతుల మీద నీళ్లు పోయటం కానీ, భోజనం చేసిన తర్వాత టవల్ ఇవ్వటం కానీ, రెస్ట్ తీసుకుంటానంటే పక్కేయటం కానీ, లేకపోతే ప్రభు వారికి పాదాలు సేవ చేయటానికి కానీ ఎక్కువ ఎవరు ముందు మూవ్ అయి ఉంటారు? లాజరు గారు. ఎందుకంటే ప్రేమించారని వ్రాయబడింది, ప్రేమించారని వ్రాయబడింది. నీవు ప్రేమించు లాజరు రోగి అయి ఉన్నాడు. ఎందుకంత ప్రేమను లాజరు గారు పొందుకున్నారు అంటే అక్కలది సేవ చేసే గుణమే. అక్కలదే గుణం, వారికి కావలసిన మంచి చెడు చేసి వారి నోట నుంచి వచ్చే మాటలు వినే గుణమే. అంటే తమ్ముడు కూడా అదే నేర్పుంటారు కాబట్టి ఇప్పుడు అతను కూడా అలాగే ఉన్నారు. ఇది సమాజము లేక అక్కలిచ్చిన సాక్ష్యమే కాదు, యేసుక్రీస్తు వారు లాజర్ గారి దగ్గరికి వెళ్ళేటప్పుడు ఏ పదాన్ని ప్రయోగించారో మాట చూద్దాం. యోహాను సువార్త పదకొండో అధ్యాయం పదకొండో వచనం. యోహాను సువార్త పదకొండో అధ్యాయము పదకొండో వచనం. ఆయన ఈ మాటలు చెప్పిన తర్వాత మన స్నేహితుడైన లాజరు నిద్రించుచున్నాడు, అతని మేలుకొల్ప వెళ్ళుచున్నానని వారితో చెప్పగా. యేసుక్రీస్తు వారు ఏమని పరిచయం చేసుకుంటున్నారు? నా స్నేహితుడు లాజరు. అర్థమవుతుందా? యేసుక్రీస్తు వారు స్నే స్నేహితునిగా భావించారంటే ఇదే ముందు చెప్పుకున్నవన్నీ ఈయనలో ఉండుండాలి. అందరికేమో ప్రేమిస్తున్నట్లు కనబడుతుంది. యేసుక్రీస్తు వారే స్వయంగా చెప్పిన మాట నా స్నేహితుడు లాజరు అంటే విడువకుండా ప్రేమిస్తూ ఉండుంటారు లాజరు గారు యేసుక్రీస్తు వారిని. అంతేనా? నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించును. నా స్నేహితుడు లాజర్ అంటున్నారు అంటే ఆ పరిసర ప్రాంతాల్లో యేసుక్రీస్తు వారు ఎప్పుడు వెళ్ళినా లాజర్ గారు అటెండ్ అయిపోయి ఉంటారు. అక్కడ ఏ అవసరం వచ్చినా నన్ను అడిగితే చేద్దామన్నట్టు కాకుండా తన అవసరం ఉంది, తాను చేయగలను అనుకుంటే లాజర్ గారు వెంటనే ఆ పని చేసేవారనమాట. అందుకే యేసుక్రీస్తు వారి స్వయంగా చెప్పిన మాట నా స్నేహితుడు లాజరు. అందుకే అందుకే ఆయన చనిపోయిన వార్త విని కూడా అతని జీవితంలో ఒక మంచి కార్యం చేసి దేవునికి మహిమ తేవడానికి లాజర్ గారిని ఎంచుకున్నారు యేసుక్రీస్తు వారు. యేసుక్రీస్తు వారు తండ్రిని అడుగుంటారు, లేక తండ్రి చిత్త ప్రకారం ఈ కార్యక్రమం జరగాలి కదా. ఇప్పుడు ఆయన రోగి అయి ఉన్నాడని తెలియగానే యేసుక్రీస్తు వారు ప్రార్థన చేస్తుంటారు, ప్రభువా ఏంటి మరి పరిస్థితి తండ్రి అని. ఇప్పుడు అతని జీవితంలో ఒక అద్భుతాన్ని చేయబోతున్నాను అని దేవుడు యేసుక్రీస్తు వారికి చెప్పినప్పుడు కాబట్టి ఆయన నాలుగు రోజులు గ్యా గ్యాప్ తీసుకోగలిగారు. తీసుకుని వెంటనే చెప్పిన కబురేంటి? ఇది ఎందుకు వచ్చింది? నాలుగవ వచనంలో ఉంటుందన్నమాట. యోహాను సువార్త పదకొండో అధ్యాయం నాలుగవ వచనంలో యేసు అది విని, ఈ వ్యాధి మరణము కొరకు వచ్చినది కాదు, కానీ దేవుని కుమారుడు దాని వలన మహిమపరచబడినట్లు దేవుని మహిమ కొరకు వచ్చినది అనేను. దేవుడు మహిమపరచబడాలి, దేవుని కుమారుడు మహిమపరచబడాలి అంటే ఒక అద్భుతం జరగాలి. ఆ అద్భుతం ఎవరి జీవితంలో జరగాలి? లాజరు జీవితంలో జరగాలి. ఎందుకు అతని జీవితంలోనే జరగాలి?
ఎవరి జీవితంలోనైనా చేయగలరు. కానీ ఆయన ప్రేమించిన వ్యక్తి కనుక, ఒక వ్యాధి అతనికి వచ్చింది కనుక, ఆ వ్యాధి ద్వారా అతను నయమైన తరువాత దేవునికి మహిమొచ్చే కార్యం చెయ్యాలి. అందుకే ఆ మాట అక్కడ ప్రస్తావించబడింది ప్రియులారా. ఇక్కడ లాజర్ గారి జీవితంలో మనం గుర్తించవలసిన విషయాలు రెండే. యేసుక్రీస్తు ప్రేమించినవాడు, యేసుక్రీస్తు స్నేహించినవాడు. ఈ రెండు అతని జీవితంలో జరగాలి అంటే చాలా కష్టపడి ఉంటారు ఆయన. మాటలో, చూపులో, తలంపులో, క్రియల్లో, అన్ని విషయాలలో కూడా యేసుక్రీస్తు మెచ్చేలా లాజర్ గారి బ్రతుకు ఉండుండాలి. అవునా? ఆయన బ్రతుకు ఉండుండాలి. లాజర్ గారి జీవితంలో జరిగిన ఒక ప్రాముఖ్యమైన విషయం ఏంటో తెలుసా? ఒక ప్రాముఖ్యమైన విషయం ఏంటో తెలుసా? యేసుక్రీస్తు ప్రభువారు మరణించడానికి కొద్దిగా ముందు పస్కా విందుకి బేతనీకే వెళ్తారు, మనకు తెలుసు. బేతనీకు పస్కా పండుగకు ఆరు దినాలు ముందుగా వెళ్ళినప్పుడు విందు చేశారు అక్కడ మరలా యేసుక్రీస్తు వారికి. ఆ విందులో యేసుక్రీస్తు వారితో పాటు కూర్చున్నారు లాజర్ గారు. చూస్తారన్నమాట? యోహాను సువార్త పన్నెండవ అధ్యాయము రెండవ వచనం. మార్త ఉపచారము చేసెను, లాజరు ఆయనతో కూడా భోజనమునకు కూర్చున్న వారిలో ఒకడు. ఎవరట ఆయన? భోజనానికి కూర్చున్న వారిలో ఒకడంటే అంతకుముందు ఎప్పుడు ఆయనతో కూర్చున్నవాడు కాదన్న కాదనమాట. ఆయన కూడా పరిచర్య చేసేవాడేమో. కానీ ఇప్పుడు ఆయన స్థితి ఏమైంది? బహుశా మరణించి తిరిగి లేచి తరువాత ఈ విందులో భోజనానికి కూర్చోవలసి వచ్చినప్పుడు యేసుక్రీస్తు వారు పిలిచుంటారు, లాజరు రా, నువ్వు కూడా కూర్చో. అంతేనా? అంతకుముందు ఎప్పుడు జరగలేదంటే ఇప్పుడు జరుగుతుందంటే అర్థం ఏంటి? లాజరు రా కూర్చో, నాతో పాటు నువ్వు కూడా భోజనంలో కూర్చో. ఎందుకు ఎందుకు ఆ స్థితి వచ్చింది తనకి? తనను తాను తగ్గించుకున్నాడు కాబట్టి. బహుశా ఆయన కూడా అనుంటాడు, వద్దులే ప్రభువా, నేను తర్వాత తింటానులే ప్రభువా, ఇప్పటికి మీకు వడ్డిస్తాను. లేదు లేదు రా కూర్చో, రా కూర్చో, ఈయనకు కూడా ఇస్తారు, ఈయన వడ్డించు. మనం అంటాం కదా అలాగే, మనకు నచ్చిన వాళ్ళు ఏదైనా చేస్తూ ఉంటే ఏమంటాం? తినేసిన వాళ్ళు వడ్డిస్తలేరా, రా నువ్వు కూడా కూర్చో, అమ్మా ఈయనకు ఒక ఇస్తారు వేయండి, ఈయనకు ఒక గ్లాస్ పెట్టినాను. ప్రభు కూడా అలా అనుంటారు, మనం అలా ఊహించుకోవడమే. కానీ ఆ పదం పర్టికులర్గా వ్రాయబడింది ఏమని? లాజరు ఆయనతో కూడా భోజనమునకు కూర్చున్న వారిలో ఒకడు. వారు తమ జీవితంలో ప్రారంభం నుండి ఎలా బ్రతికారో మనకు తెలియదు, కానీ ఇప్పుడు చూస్తూ ఉంటే చక్కగా బ్రతికారని మనం అర్థం చేసుకోగలం. తమను తాము తమను తాము తగ్గించుకుంటూ బ్రతికారు కనుక ఈరోజు వారికి వచ్చిన ఆధిక్యత ఏంటి అంటే, చివరిసారి విందులో ప్రభుతో కలిసి భోజనం చేసే అవకాశం వచ్చింది. మీకు విషయం తెలుసా? ఆ విందులో కూర్చోవడం వలన, తిరిగి లేపడం వలన లాజర్ గారిని కూడా చంపాలనుకున్నారట ఆనాటి యూదులు. రాయబడిన మాట పదకొండవ వచనంలో, తర్వాత చదువుకుని పన్నెండో అధ్యాయం పదకొండవ వచనంలో. అంటే ఎంత చక్కని బ్రతుకు వారు బ్రతుకుతున్నారు అనేది మనం జ్ఞాపకం చేసుకోవాలి. కానీ లాజర్ గారి జీవితంలో ప్రాముఖ్యమైన విషయం ఏంటో తెలుసా? ఆయన ఎంత సత్ప్రవర్తన లేకపోతే నా తమ్ముడు పునరుద్ధానమందు లేస్తాడని చెప్పగలరు అక్కలు?
మనకుందా ధైర్యం ఈరోజు? చెప్పండి, మనకుందా? వాళ్ళ అక్క ఏమంటుంది? మీ నీ సహోదరుడు తిరిగి లేస్తారంటే ఆమె ఏమంటుంది? మార్త గారు పునరుద్ధానమందు లేస్తాడు అంటే పునరుద్ధానమందైనా లేస్తాడని నమ్మికుంది అంటే అప్పటికి లాజర్ గారి ప్రవర్తన బాగోకపోతే ఆ సాక్ష్యం ఇవ్వగలదామే? చెప్పండి. అంటే మరియమ్మ గారు కానీ, మార్తమ్మ గారు కానీ, లాజర్ గారు కానీ వారికి తెలిసిన నాట నుండి, వారికి అర్థమైన విషయాల నుండి, ఇరుగు పొరుగు వారి నుండి కానీ, పెద్దల నుండి కానీ, తల్లిదండ్రులు చూపించిన విషయాల నుండి కానీ ప్రతి విషయం మంచి విషయాలు నేర్చుకుని మంచిగా బ్రతకడానికే ప్రయత్నం చేసిన వారు.